ఆకలాతుంది నాకు, ఆకలాతుంది.
అసలు ఎందుకు చేసాడు కనుక్కుందాం. ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఏది సార్?
అదే ఏదైనా సరే ఎందుకు అంటున్నాను.
అక్క, నాకు ఏమన్నా చేయవా? ఆకలేస్తుంది. సరే జున్ను, నీకోసం కాలీఫ్లవర్ చికెన్ పకోడీ చేసాను. వాతావరణం చాలా చల్లగా ఉంది, అందుకని నేను ఈరోజు గోబీ చికెన్ చేయాలనుకుంటాను. గోబీ చికెన్కి కావాల్సినది చికెన్, ఉడకబెట్టిన కాలీఫ్లవర్. ఉడకబెట్టిన కాలీఫ్లవర్ చికెన్లోకి వేసుకుందాం. తర్వాత దానికి కావాల్సిన స్పైసెస్: అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు,
తగినంత.
నిమ్మకాయ నీళ్ళు, చికెన్ మసాలా, పెరుగు, పుదీనా, పచ్చిమిర్చి. దీన్ని ఇప్పుడు కలిపి పెట్టుకుందాం. కార్న్ఫ్లోర్ వేసి కలిపి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నూనె వేడెక్కింది. ఇప్పుడు గోబీ చికెన్ ఫ్రై చేసి వేడి వేడిగా తిందాం.
మామయ్య, దీంట్లో కాలీఫ్లవర్ ఉండాలి. లాస్ట్లో వేసుకుందాంలే. ఓకే.
రే, నీకు దండం పెడతాను నువ్వు రే, ఏందిరా ఇట్లా అయిపోయావు తయారు?
బాగా ఆకలేస్తుంది అక్క. చికెన్ పకోడా అయిపోయిందా? 5 మినిట్స్ జున్ను, అయిపోతుంది. నేను తీస్తా. ఆకలాతుంది నాకు, ఆకలాతుంది, ఆకలాతుంది నాకు, ఆకలాతుంది.
ఆపరా, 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 ఆపరా.
భలే ఉంది మావయ్య. అది అయిపోవచ్చిందా? అయిపోవచ్చింది. ఒకసారి తీసి మళ్ళీ వేస్తే అయిపోతుంది. గోబీ. ఇంకా గోబీ ఉంది.
నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు, ఎంత అద్భుతంగా ఉంది. అరే రే రే రే.
చికెన్ పకోడా అయిపోయింది. ఇప్పుడు జున్నుకి టేస్ట్ చూపిద్దాం, ఎట్లుందో చెప్తాను. సూపర్గా ఉంది. సూపర్ ఉంది.
చాలా బాగుంది.
చాలా బాగుంది. చాలా బాగుంది. మీరు కూడా ఇలానే చేసుకోండి, బాగా వస్తుంది. మరో వీడియోతో మళ్ళీ వస్తాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
खत्म। Bye bye, tata, good bye.